Hello everyone, welcome to its Mee Sandhyakiranalu channel. ఈరోజు మనం Karimnagar డిస్టిక్లోని Elagandula fort ఎలా ఉందో చూద్దాం రండి.
Elagandula fort వెళ్ళడానికి ఫస్ట్ వచ్చే కమాన్ ఇది. ఈ ద్వారం మీద సుస్వాగతం ఎలగందుల అని రాసి ఉంది. లోపలికి వెళ్ళాక కాకతీయుల కాలం నాటి ఎలగందుల కోట చూడండి. ఇప్పటికీ ఇంత పెద్ద రాళ్లతో కోట ఎంత దృఢంగా ఉందో. టికెట్ కౌంటర్ ఉంటుంది, ఈచ్ వన్ 10 రూపీస్. ఇక్కడ చూడండి కందకం ఉంటుంది. కోట వెనకాల మానేరు డ్యామ్ ఉంది. ఈ కందకంలో శత్రువులు కోటలోకి రాకుండా ఉండడానికి మొసళ్ళని నీళ్ళలో ఉంచేవాళ్ళట. ఇప్పుడు మొత్తం కందకం ఎండిపోయింది, వాటర్ లేవు. చాలామంది రాజులు ఈ ఎలగందుల ఫోర్టుని పరిపాలించారు. వాళ్ళలో కాకతీయ రాజులు, మొఘల చక్రవర్తులు, హైదరాబాద్ నిజాంలు ఇలా చాలామంది ఉన్నారు. ఈ కోటని ఎవరు కట్టారన్నది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కానీ ఆనవాళ్ళు కానీ తెలియవు. కాకతీయ రాజులు చాలా సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి కాకతీయ కాలం నాటి ఎలగందుల ఫోర్టుగా పిలవడం జరుగుతుంది. ఎలగందుల ఫోర్ట్కి టైమింగ్స్ మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ 4 వరకు. కోట లోపలికి వెళ్ళడానికి మెయిన్ ద్వారం ఇది. మనం ఈ డోర్ నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం లోపల 8 ద్వారాలు ఉంటాయి. పైకి వెళ్ళడానికి 250 మెట్లు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ ద్వారం చూడండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. మొట్టమొదటిసారిగా జాతంగిని రాజు ఈ కోటను పరిపాలించారట. తర్వాత కాకతీయుల కాలంలో రుద్రయాదవరాజు జాతంగిని రాజుని సంహరించి కోటను తీసుకున్నారు. కాకతీయుల సామ్రాజ్యంలోని చాలా సంవత్సరాలు ఈ కోట ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా శత్రువులు లోపలికి రాకుండా ఉండడానికి ఆయుధాలని, ఉక్కుతో చేసిన ఫిరంగులని తయారు చేశారు. అంతేకాకుండా ఈ కోటలో మనం చూడాల్సినవి చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆలయము, లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, రాణులు స్నానం చేసే pala house, jail, మసీదు, మసీదు పైన ఉండే ఊగే మినారు, ఇవన్నీ చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి. ఈ ఫిరంగి చూడండి, ఎంత కదిలించినా అస్సలు కదలట్లేదు. ఉక్కుతో చేసిన ఫిరంగి కదా, చాలా వెయిట్ ఉంది. మనం fort లోపలికి వెళ్ళకముందే బయట ఈ 3 ఫిరంగులు ఉంటాయి. 2 చిన్నగా ఉంటాయి, మధ్యలో ఫిరంగి చాలా పెద్దగా ఉంటుంది.
రాళ్లతోనే పేర్చుకుంటూ ఇంత అందంగా కోట కట్టిన రాజులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ ద్వారం మీద చూడండి, ఒక ఫ్లవర్ సింబల్ కనిపిస్తుంది. మనం అన్ని ద్వారాలు దాటుకుంటూ లోపలికి వెళ్ళాక ఇక్కడ చూడండి, ఒక చిన్న రూమ్ లాగా కనిపిస్తుంది. fort పైకి వెళ్ళే దారిలోనే ఉంటుంది. మనం మెట్లు ఎక్కే ముందు కాకతీయుల కాలంలో కోటని ఏ రాజులు పరిపాలించారు అనేది మనకి ఇక్కడ ఒక స్లేట్ మీద రాసుంది. ఎలగందుల ఖిల్లా గురించి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. 250 మెట్లు ఈ ఎండలో ఎక్కడం అనేది చాలా కష్టమైంది. మెట్టు మెట్టుకి గ్యాప్ చాలా ఎక్కువగా ఉంది. మెట్లు చాలా హైట్లో ఉన్నాయి. స్టెప్స్ ఎక్కేటప్పుడు మనతో పాటు వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి, లేకపోతే ఎండలో చాలా కష్టమవుతుంది. మెట్లు ఎక్కుతుండగానే దారిలో ఆంజనేయ స్వామి కనిపిస్తారు. అలానే ముందుకు వెళ్ళాక మనకి jail కనిపిస్తుంది. ఎవరైనా తప్పు చేస్తే ఖైదీలని ఈ జైల్లో వేసేవాళ్ళు. ఖైదీలని గొలుసులతో కట్టేవాళ్ళు కావచ్చు. ఇక్కడ చూస్తే అలానే అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళాక గాలి రాకుండా వెలుతురు లేకుండా ఉండే చిన్న గుహ లాంటి jail ఉంది. కానీ మాకు లోపలికి వెళ్ళడానికి చాలా భయమేసింది. అంత ముళ్ళకంప ఉంది, లోపలికి అస్సలు వెళ్ళరాలేదు. మొత్తం మెట్లు ఎక్కిన తర్వాత పైకి వచ్చాక మనకు మసీద్ కనిపిస్తుంది. మసీద్ పైన 4 మినార్లు ఉంటాయి. 2 లేవు, ఇప్పుడు 2 మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి ఊగే మినారు. ఎలగందుల ఖిల్లా చూడ్డానికి చిన్నపిల్లల్ని తీసుకురాకపోతే బెటర్. ఎందుకంటే ఈ ఎండలో 250 మెట్లు చాలా హైట్లో ఉన్నాయి. పిల్లలైతే అస్సలు ఎక్కరు. మసీదు లోపలికి వెళ్ళే ముందు ఇక్కడే రాజులు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళే వాళ్ళట. ఇది కాళ్ళు కడుక్కునే ప్లేసు. ఇప్పటి వరకు చూసిన ఫిరంగుల్లో అన్నిటికంటే పొడవైన ఫిరంగి, పెద్ద ఫిరంగి ఈ మెట్లు ఎక్కిన తర్వాత పైన ఉంది. చాలా పొడుగ్గా ఉంది. అంతేకాకుండా ఎలగందుల ఊరు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మనకి. పైనకి వచ్చిన తర్వాత ఊగే మినార్ దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు.
మానేరు నది చూడండి, ఎలగందుల కోటపై నుండి ఎంత అందంగా కనిపిస్తుందో. అప్పట్లో రాణులు పాలతో స్నానం చేసేవారట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది pala house. ఇప్పుడు చూడండి వాటర్ మొత్తం కుళ్ళిపోయి ఉన్నాయి. ఈ పాల హౌస్కి దగ్గరలోనే మెట్లు దిగిన తర్వాత bavi కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం చుట్టూ గోడ కట్టారు, మధ్యలో మొత్తం చెట్లున్నాయి. ఇందులో నుంచి సొరంగ మార్గం ఉండేదట. రాజులు కానీ సైనికులు కానీ ఏదైనా యుద్ధం జరిగినప్పుడు ఈ సొరంగ మార్గం ద్వారానే వెళ్ళేవారట. వరంగల్ fort కి, జగిత్యాల fort కి, గోల్కొండ fort కి ఇందులో నుంచి రహస్య మార్గం ఉండేదట. మన Karimnagar లో ఉన్న హిస్టారికల్ ప్లేస్ ఎలగందుల ఖిల్లా. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.